మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel timesbhakthi. ఇక్కడ మనకు కామెంట్ సెక్షన్ లో ఒకరు అడిగారండి, రోడ్డు మీద డబ్బులు కనిపిస్తే తీసుకోవాలా వద్దా అనే గందరగోళంలో కొన్ని కొన్నిసార్లు మాకు అనిపిస్తుందండి. మరి ఇది దీనికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మీరు చెప్పండి అని చెప్పి అడగగా, సో వారి కోసం ఈ యొక్క వీడియో. మనము ఎన్నోసార్లు కూడా రోడ్డుపై ప్రయాణం చేసే సందర్భాలలో కొంతమేర ఏవో నాణాలు కానీ, డబ్బు కానీ, కొన్ని కొన్ని వస్తువులు కానీ మనకు తారసపడుతుంది. సో అధిక మొత్తంలో డబ్బు అనేటువంటి దొరకడం వల్ల పోలీస్ స్టేషన్లో వెళ్ళి అప్పచెప్పడము అది ధర్మం. సో మరి కొన్ని కొన్ని సంకేతాలు ఉంటాయి. మరి ఆ సంకేతాలు ఏమిటయ్యా అంటే మనం వీడియోలో చూద్దాం ఒకసారి. మనకు పూర్తిగా కూడా ఎవరికైనా రోడ్డు మీద పడి ఉన్న నాణెం కనిపిస్తే అది తీసుకోవడం శుభప్రదంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అలాగే ఇలా కనిపించడం అంటే పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆశీర్వాదంగా మనం భావించాలి. ఎక్కడైనా మనకు నాణాలు కనిపిస్తే పూర్వీకుల యొక్క ఆశీర్వాదంగా భావించాలి. మీరు రోడ్డుపై డబ్బులు చూస్తే మీ పూర్వీకుల నుంచి మీరు ప్రత్యక్ష ఆశీర్వాదం లభిస్తుంది అని మనకు శాస్త్రంలో చెప్పారు. అంతేకాకుండా ఎవరికైనా రోడ్డుపై పడి ఉన్న నాణెం కనిపిస్తే అక్కడ త్వరలో ఏదో కొత్త పని ప్రారంభిస్తున్నారని అర్థం. అదేవిధంగా కొంత ఉద్యోగం లభిస్తుంది అని కూడా మనకు అర్థం. విజయాన్ని, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది అనేటువంటి నమ్మకం. అంటే లక్ష్మీదేవి మీ పట్ల సంతోషంగా ఉందని అమ్మవారి అనుగ్రహంతో అకస్మాత్తుగా అక్కడి నుండి సంపదను పొందే అవకాశం మీకు ఉందని అర్థము. అంతేకాదు, మీరు ఏదైనా రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెడుతుంటే కూడా దానిలో కూడా ప్రయోజనం పొందుతున్నారట అని అర్థం. ఇక దానిలో కూడా ప్రయోజనం పొందుతారు. ఒక వ్యక్తి ఏదైనా ముఖ్యమైన పని కోసం ఇంటి నుంచి బయటకు వెళ్తుండగా రోడ్డుపై పడి ఉన్న డబ్బు కనిపిస్తే మీరు వెళ్తున్న పనిలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారని కూడా సంకేతంగా చెప్పబడింది. పర్సు వంటి పెద్ద మొత్తంలో డబ్బు కనిపిస్తే మీ పూర్వీకుల యొక్క ఆస్తి మీకు అందుతుందని అర్థం. అంటే కొందరు పూర్వీకుల ఆస్తి కోసము కోర్టులో కేసు వేసి కొట్లాడుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ మరి మీకు దొరికిన డబ్బు మీది కాదు కనుక ఆ డబ్బులను కొంత యజమానికి అందించాలి. అలా చేస్తే నిజాయితీగా మనకు రావాల్సిన పూర్వీకుల ఆస్తి మనకు. ఇలా చేయడం మీ గొప్ప అదృష్టాన్ని తెస్తుంది. రోడ్డు మీద డబ్బు కనిపించడం శుభసూచకమే. అయినా ఆ డబ్బుని అనవసరంగా ఖర్చు చేయకుండా అవసరం ఉన్న వారికి ఇవ్వడం పుణ్యప్రదంగా పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇలా చేస్తే దేవుడు మన యందు అనుగ్రహించి మనకు ఏదైతే రావాలి, మనకు ఏదైతే లభించాలో అది మనకు లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి జాబ్ మీకు భగవంతుడు డిజైన్ చేసి పెట్టారు. సో అక్కడికి వెళ్ళాలి అంటే ఏదో ఒక మంచి పని చేయాలి. సో అలా చేయకుండా మీరు ఏదో ఒక చిన్న జాబ్ అనేటువంటి చేసుకుంటూ ఇక్కడే ఉండడం వల్ల అక్కడికి వెళ్ళలేని పరిస్థితి మీకు లభిస్తుంది. సో భగవంతుని యొక్క ఆ డిజైన్ ఏదైతే ఉందో, మనము ఎప్పుడైతే ధర్మంగా తప్పకుండా సత్యానికి కట్టుబడి ఉంటామో ఆ భగవంతుని యొక్క డిజైన్కు మనం చేరుకుంటాం. సో యూనివర్స్ యొక్క డిజైన్కు మనం చేరుకుంటాం కనుక ధర్మో రక్షత రక్షత అనేటువంటి విధంగా ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏలినాడు శని కానీ అష్టమ శని కానీ ఏది ఉండదు. Okay, all the best.